నా పైన నమ్మకముంచు. ఈ నూతన సంవత్సరం నీకు అందించే ఒక కొత్త జీవితానికి ఆనందంతో స్వాగతాన్ని పలుకు. నీవు కోరుకునే ఉద్యోగం, నీవు కోరుకునే అందమైన జీవితం, నీవు కోరుకునే వివాహం, నీవు కోరుకునే సంతానం, ఆరోగ్యం, ఐశ్వర్యం, వ్యాపార అభివృద్ధి, ఇలా నీ కోరిక ఏదైనా కావచ్చు. అది తప్పకుండా సఫలీకృతమవుతుంది. ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టాలన్నీ ఈ రోజుతో తొలగిపోతున్నాయి. నీ పైన పడ్డ నిందలన్నీ అబద్ధాలని రుజువవుతాయి. నిన్ను చులకనగా చూసిన వారు, నిన్ను హేళన చేసిన వారు, నిన్ను దోషిగా నిలబెట్టాలని చూసిన వారు నీ పట్ల వారు చేసిన తప్పులను అపరాధ భావంతో వారే తెలుసుకుంటారు. ఇన్ని రోజుల నుండి నీకు విలువ ఇవ్వని వారు, నిన్ను లెక్క పెట్టని వారు ఇప్పటి నుండి నీకు గౌరవాన్ని అందిస్తారు. నీ ఇంట్లో ఉన్న అశాంతి, తగాదాలు పూర్తిగా తొలగిపోతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నీవు ఊహించని ధన సంపద అకస్మాత్తుగా నీ వద్దకు వచ్చి చేరుతుంది. నీవు ఎంచుకున్న లక్ష్యాలను సాధిస్తావు. నేను చెప్పే ప్రతి మాట యాదృచ్ఛికం కాదు. నేను నీకు ఇస్తున్న అభయం. అదృష్ట రూపంలో నీ వద్దకు వచ్చినదే ఈ నా సంకేతం. ఎప్పుడైతే నీవు నా మాటను నమ్ముతావో అప్పటి నుండే నీ భవిష్యత్తు ఉజ్వలంగా మారుతుంది. నా కళ్ళల్లోని కాంతి నీ జీవితంలోకి ప్రసరిస్తుంది. నేను చెప్పే ఈ 5 సంకేతాలు నీకు తరచుగా కనిపిస్తున్నట్లయితే నేను నీతో ఉన్నాననే గుర్తుంచుకో. మొదటిది, నీవు ఎక్కడికి వెళ్ళినా నా ఫోటో తరచుగా కనిపిస్తుందా? అయితే నేను నీతో ఉన్నట్లే. ఇక రెండవది, నా నామం నీకు తరచుగా వినిపిస్తుందా? అయితే నేను నీతో ఉన్నట్లే. మూడవది, చుట్టూ సమస్యలు ఉన్నా నీలో తెలియని ధైర్యం ఉంది అంటే అది నేను నీతో ఉన్నట్లే. నాలుగవది, అకస్మాత్తుగా నీ చుట్టూ సుగంధభరితమైన పరిమళాలు వెదజల్లుతూ ఉంటే నేను నీతో ఉన్నట్లే. ఇక ఐదవది, అనుకోనట్లు నీకు ఓం సాయిరాం అని ధ్వని వినిపిస్తూ ఉంటే నా వద్దకు రమ్మని అర్థం. శుభాలు నీ దరికి చేరే ముందు నా ఈ సంకేతాలు నీకు కనిపిస్తూనే ఉంటాయి, లేక వినిపిస్తూనే ఉంటాయి. నేను చెప్తున్నాను కదా బిడ్డ, ఇప్పటి నుండి నీ జీవితంలో శుభాలు మాత్రమే ఉంటాయి అని. మనసులో ఎలాంటి అనుమానాలకు తావివ్వకుండా ఈ కొత్త సంవత్సరంలో నీ వద్దకు వెతుక్కుంటూ వచ్చే విజయాలను వరించడానికి, అదృష్టాలను అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండు. నీకు, నీ కుటుంబానికి అంతా శుభమే కలుగుతుంది.